ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 416వ భాగం. నిన్న మహర్షి ఏమన్నారు? ఒక జీవన్ముక్తుడు ఒక జడుడు ఇద్దరు ఒకే రకంగా ఉంటారు అన్నారు. చూడపోతే ఆ జీవన్ముక్తుడు ఈ జడుడు లాగానే ఉంటాడు. మరి ఏమిటి ఇతని స్పెషాలిటీ ఏంటి, ఇతని వైరుధ్యం ఏమిటి అని మహర్షే ప్రశ్నిస్తున్నాడు. ఆ వైరుధ్యం అంతా కూడాను ఆ ఏకంలోంచే వచ్చింది అని కూడా చెప్పడం జరిగింది నిన్న మహర్షి. ఆ ఏకమే, ఆ లోపల ఉన్నటువంటి ఏకమైనటువంటి ఆత్మస్వరూపమే ఇన్ని వేషాలు వేసుకుని కనపడుతుంది అంటున్నారు అన్నమాట. ఆ ఏకం లోపల ఉన్నటువంటి ఏకమైనటువంటి పరమాత్మే నా స్వరూపము అన్నటువంటి ఆ భావనలో ఉంటాడు అతను. ఆ భావనలో ఉన్నప్పుడు అతను ఎవరితో మాట్లాడుతున్నా, ఏ పని చేస్తున్నా దేనికి అతను అంటడు, ఏవి అతనికి ఆ మనసుకి అంటవు. ఆ మాట్లాడే మాటలు, చేష్టలు, వాటి యొక్క వాసనలు అంటే ఇంప్రెషన్స్ ఏమాత్రము అతని మనసుకి సోకవు. కాబట్టి అతను నవ్వే నవ్వు కానీ, అతను ఏడ్చే ఏడుపు కానీ ఏవి కూడా నిజం కాదు, అవన్నీ వేషాలే. అయితే ఈ వేషాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇవన్నీ అతని శక్తులట. ఆ శుద్ధ చైతన్యమైనటువంటి, ఆ శుద్ధ చైతన్య స్వరూపమైనటువంటి ఆత్మ వేసే వేషాలేనట. లోపల ఉన్నటువంటి ఆ ఒక్క ఎన్టీ రామారావే రకరకాల వేషాలు వేసినట్టు ఆ ఆత్మే ఇన్ని రకాల వేషాలని వేస్తుందట. అన్ని ఆత్మ శక్తులేనట. ఇవన్నీ నా శక్తులే కదా, ఇవే కదా నాలో ఉన్న శక్తులే కదా ఇలా ప్రసరిస్తున్నది అని వాడు నిశ్చయంగా చూస్తుండడం వల్ల వాడు దేనికి ఆశ్చర్యపడడు. నిన్న చెప్పుకున్నాం, ఎటువంటి ఆశ్చర్యపడవలసిన విషయాల్లో కూడా ఆశ్చర్యపడడట జీవన్ముక్తుడు.
కాబట్టి ఆశ్చర్యపడవలసిన పరిస్థితుల్లో కూడా ఎందుకు ఆశ్చర్యపడంటే, నా శక్తులే కదా వివిధ రకాలుగా ఇవి ప్రసరిస్తున్నాయి అనే భావన వాడిలో దృఢంగా ఉంటుంది. కాబట్టి అతను ఆశ్చర్యపడాల్సిన విషయాల్లో కూడా ఆశ్చర్యపడడు అంటున్నాడు. ఏం చేస్తున్నా ఇదంతా సహజమే కదా, సహజం అనుకుంటూ ఉంటాడట అతను. అటువంటప్పుడు అతడు తన సహజ మార్గాన్ని నుండి, సహజ స్థితి నుండి ఎప్పుడూ తప్పడు. సహజ స్థితి ఏమిటి? స్వరూప స్థితి. స్వరూప స్థితి అంటే ఆత్మస్థితి. ఆత్మస్థితి అంటే ఏమిటి? ఆత్మలోనే ఉండడం అంటే ఏమిటి? వికల్పాలు లేకుండా ఉండడం. వికల్పాలు అంటే ఏమిటి? ఆలోచనలు ఏమీ లేకుండా నిరోమయంగా అలాగా జ్ఞానంలాగే ఉండడం అన్నమాట. ఇక్కడ మహర్షి ఏం చెప్తా అంటే మనకి సహజ స్థితి అది ఇప్పుడు చెప్పిన ఆ ఆలోచన లేని, ఆ జ్ఞానంలో తొణుకు బెణుకు స్పందం లేనటువంటి ఆ స్థితి ఏదైతే ఉంటుందో అది సహజ స్థితి అంటున్నాడు కదా. ఆ సహజ స్థితిని ఎప్పుడైతే తప్పుతామో అదే సంసారం అంటున్నాడు. తప్పడం అంటే ఏంది? ఎప్పుడైతే ఆ సహజమైనటువంటి స్టాండ్ స్టిల్గా ఉన్నటువంటి ఆ జ్ఞానంలో స్పందం ఏర్పడిందో, తొణుకు ఏర్పడిందో, ఆలోచన ఏర్పడిందో ఇంకా అది సంసారం. స్వరూప స్థితిలో ఉండడము పరమాత్మ స్వరూపము. స్వరూప స్థితిలో అంటే ఏంటి? తన ఆత్మస్థితిలో ఉండడం. ఆత్మ అని చెప్పుకున్నాం ఇప్పుడే. ఆత్మస్థితిలోనే ఉండడం, స్వరూప స్థితిలో ఉండడం, అది పరమాత్మ స్వరూపము. ఆ స్వరూప స్థితిని తప్పితే సంసారం అన్నమాట. అర్థమైందా? కాబట్టి ఆ స్వరూప స్థితిని తప్పడమే వికల్పం, ఆ స్వరూప స్థితిని తప్పడమే విశేషం. విశేషం ఏంటంటే ప్రత్యేకంగా ఇది ఫలానా అది ఫలానా అని చూడడం ఎప్పుడు వస్తుంది? ఆ సంకల్పాలు కలిగినప్పుడే. సంకల్పాలు ఎప్పుడు కలుగుతాయి? ఆ స్వరూప స్థితి నుండి తప్పినప్పుడే సంకల్పాలు కలుగుతాయి. కాబట్టి ఎంతమంది ఎన్ని విధాలుగా విస్తుపోయి చూస్తున్నా సరే అతనేమి కొంచెం కూడా తొణుకు బెణుకు ఉండదట అతనిలో. అంటున్నాడు rama, కురివిని వలయాకారంగా తిప్పితే, ఇప్పుడు దివాళీలో కొంతమంది పల్లెటూర్లలో చెండ్లను చుడతారన్నమాట. రకరకాల తాటి కొన్ని తాటి చెట్ల నుండి వచ్చేటువంటి కొన్ని వాటిని అన్ని లోపల పెట్టి బొగ్గులు అవి పెట్టి మా నిప్పు రవ్వ చేసి అలా తిప్పుతూ ఉంటారు. తిప్పుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ కొరివి అవి తిప్పుతూ ఉన్నప్పుడు, లేదా కొరివి కట్టినైనా సరే అలా వలయాకారంగా తిప్పితే రకరకాలుగా అగ్ని రకరకాల ఆకారాలు వాడు ఎలా తిప్పుతాడో అలాంటి ఆకారాల్లో అగ్ని కనపడుతుంది.
అలాగే చిత్తం కూడా ఆ స్పందం వలన, సంచలనం వలన లేని జగత్తును ఉన్నట్టు చూపుతా. నిజమైన ఆకారం ఉందా? అక్కడ కొరివి తిప్పేటప్పుడు కనపడింది మనకు ఆకారం, అది ఉందా? లేదు. అలాగే చిత్తం కూడాను ఆ లోపల ఉన్నటువంటి స్పందం వలన లేని జగత్తు చిత్త స్పందం వలనే, చిత్తంలో కలిగే ఆలోచనల వలనే, చిత్తంలో కలిగే సంకల్పం వలనే, వృత్తుల వలనే లేనటువంటి జగత్తు ఉన్నట్టుగా కనపడుతుంది. ఇప్పుడు సముద్రం ఉంది. సముద్రం ఎప్పుడు దాంట్లో స్పందన ఉంటుంది, అది కదులుతూ ఉంటుంది. ఆ కదులుతూ ఉన్నప్పుడు ఒక సుడిగుండము, ఒక అలా ఇలా ఏర్పడుతూ ఉంటుంది. ఒక సుడిగుండమే అనుకోండి, సుడిగుండం వలయాకారంగా ఏర్పడుతుంటుంది. ఇప్పుడు నువ్వు దాన్ని ఇది నీరే, ఇది సముద్రం నీరే అనేటువంటి భావనతో చూస్తున్నావు అనుకో, నీకు ఇప్పుడు ఆ సుడిగుండాన్ని చూస్తే నీకు ఆశ్చర్యం ఏమన్నా ఉంటుందా? ఇది నీళ్ళే ఈ విధంగా తిరుగుతున్నాయి అనుకుని చూస్తే ఏం ఆశ్చర్యం ఉండదన్నమాట. అలాగే ఇప్పుడు ఈ అది కాక అలా కాకుండా ఇదేదో చక్రం లాగుంది, ఇలా తిరుగుతోంది, ఆ ఆకులు కూడా దాంతో తిరుగుతున్నాయని ఆశ్చర్యంగా చూసినప్పుడు మనకు కుతూహలం ఏర్పడుతుంది. ఆ కుతూహలమేనట సంసారం అంటే. ఆ సంసారం నిన్ను ఏం చేస్తుందంటే లాగేస్తుంది నిన్ను తనలోకి. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే ప్రపంచంలో దేనిని విశేషంగా చూడకు, ఫలానా ఫలానా అని చూడకు, అంతా సామాన్యంగా చూడు. సామాన్యం అంటే ఏంది? అన్నింటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ చైతన్యాన్ని మాత్రమే చూసేదానికి ఆ రకమైనటువంటి చూపుని అలవాటు చేసుకో. అర్థమైందా? దేనిని విశేషంగా ఫలానా ఫలానా దృష్టితో దేన్ని చూడకు, అంతా సత్ సామాన్యంగా చూడు. చూడ్డానికి నువ్వు అలవాటు చేసుకో. ఉన్నదంతా పరమాత్మ చైతన్యమే కదా, సత్తే కదా, ఇదంతా ఉన్నది సత్తే, సత్స్వరూపమే కదా, సత్సామాన్యమే కదా అనేటువంటి భావనతో చూడు. అప్పుడు నీకేమి చోద్యం, విడ్డూరం, ఏమి కుతూహలం ఏమీ ఉండవన్నమాట. అర్థమైందా? ఇప్పుడు మనం ఉన్నట్టుండి ఎవరు అమెరికా వెళ్ళాము, అమెరికాలో ఎయిర్పోర్ట్లో దిగాము, అక్కడ ఎయిర్పోర్ట్లో దిగి అట్లా ఏదో క్యాబ్లోనో ఎక్కడనో బయట వెళ్తున్నాం. అక్కడ చాలా మంది, అనేక మంది ప్రజలు నీకు తారసపడుతూ ఉంటారు. తారసపడుతూ ఉంటే వాళ్ళందరూ మనకు ఫలానా అని ఏమి మనకు తెలియరు ఎవరు. అప్పుడు ఏమనిపిస్తుంది, ఏది మనకు విశేషంగా కనపడదు. అప్పుడు అందరూ అపరిచితులే వాళ్ళు.
ఇక్కడేముంటుంది అక్కడ? మనకు ఎవరైనా పరిచయస్తుడు ఉంటే, ఎవరో ఒక తెలిసిన వాడు ఉంటే, వీడు తెలిసిన వాడు, వీడు మనకు తెలిసిన వాడు, వాడు తెలియని వాడు అనేటువంటి భావన వస్తుంది. వీడు పరిచయస్తుడు మరొకడు కాదు అనేటువంటి భావన వస్తుంది. అలా కాకుండా ఎవ్వరూ మనకు తెలియని వాళ్ళు అయినప్పుడు ఫలానా అనేది అంత సామాన్యంగా మనకి తోస్తుంది. ఫలానా ఫలానాలు ఉండవు అనమాట. ఎదురయ్యే వాళ్ళందరూ కూడాను వాళ్ళు అపరిచితులే. వీడు మావాడు, వీడు మీవాడు అనేటువంటి భావన కానీ ఏమీ కానీ ఉండదన్నమాట. అప్పుడు మనం ఏం చూస్తాం? నిర్విశేషంగా చూస్తాం, విశేషాలు లేనట్టు ఫలానా ఫలాందిగా చూడమన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఫలానాలను వదిలి విశేషాలు లేకుండా నిర్విశేషంగా నువ్వు చూసినట్లయితే అప్పుడు ఏమీ నీకు ఉండదు. అప్పుడు సాధకుడివి నువ్వు. అలాంటి దృష్టి పెట్టుకుంటే నువ్వు సాధకుడివి అంటూ rama, ఈ దృష్టాంతం నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? అక్కడ చూడు, ఆ సముద్ర జలం చలిస్తూ ఉంది, అది ఇది అనే రకరకాల రూపాలు ఏర్పడుతున్నాయి, అలలు, ఫేనాలు, సుడులు అన్నీ ఏర్పడుతున్నాయి. వాటిని కన్నా విడివిడివిడిగా విశేషాలుగా చూస్తూ ఉన్నాం అనుకో, మనం దాంతో కట్టుబడిపోతాం, సంసారంతో కట్టుబడిపోతాం. అలాగే ఈ సంసార సాగరంలో కూడా నీ మనస్సు చలిస్తూ ఉంటుంది. ఆ చలిస్తూ ఉంటే వీటిలో తరంగాలు, బుద్బుదాలు, ఫేనాలు కూడా ఉన్నాయి. ఏంటవంటే పెళ్ళాం బిడ్డలు, ఇళ్ళు వాకిళ్ళు, ఆస్తిపాస్తులు, ఇవన్నీ కూడాను ఆ తరంగాలు, ఫేనాలు, బుద్బుదాలుగా మనకి కనపడుతున్నాయి. వీటిని మనం ఫలానా ఫలానా దృష్టితో చూస్తూ ఉన్నంత వరకు మనం వాటితో బందీ అయిపోతూ ఉంటాం. ఓకేనా? కానీ ఆ విశేషాలన్నింటినీ కూడా పెళ్ళామైనా, బిడ్డలైనా, ఆస్తి అయినా, పాస్తి అయినా, ఏదైనా సరే అన్నింట్లో ఉన్నది ఆ పరమాత్మ స్వరూపమే కదా. పరమాత్మే వేషాలు వేసుకుని కనపడుతున్నాడు కదా ఈ విధంగా పెళ్ళాం రూపంలో, బిడ్డల రూపంలో, ఆస్తుల రూపంలో, పాస్తుల రూపంలో, సుఖాల రూపంలో, దుఃఖం రూపంలో, కమీజ్ అంతా పరమాత్మే కదా అనేటువంటి ఆ దృష్టి కనుక మనము పెట్టుకున్నట్లయితే, అలా విచారంతో పెట్టుకోవాలి అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎప్పుడు కూడా నీ దృష్టిని ఆరోపితం మీద పెట్టకు, అధిష్టానం మీద పెట్టు అంటున్నారు వశిష్ఠ మహర్షి. అధిష్టానం అంటే ఏంది? సామాన్యం పరమాత్మ. ఈ ప్రపంచం అంతా కూడాను పరమాత్మపై ఆరోపితమై ఉన్నదే. ఈ ఆరోపితమైనంతా మిథ్యా, అసత్తు, లేనిదే. ఆ ఆరోపితమైనటువంటి సర్పాన్ని తోసై అధిష్టానమైనటువంటి తాడుని పట్టుకో, అధిష్టానమైనటువంటి పరమాత్మని పట్టుకో, ఆరోపితమైనటువంటి జగత్తంతా తోకముడిచి పారిపోతుంది అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర శరణారవిందార్పణ. ఓం శాంతి.